మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. ఓయో ఈ పేరు చెప్పగానే మీకు ఆల్రెడీ ఓయో అంటే ఒక రకంగా చెప్పాలంటే పెళ్లి కాని జంటలకు ఇక్కడ ఈ ఓయో అనేది ఒక వేదికగా మారిపోయింది అనేది గత ఇటీవల కాలంలో మనం చూస్తూ వస్తున్నాం. ఓయో రూమ్స్ అంటేనే కూడా సామాన్య వ్యక్తులు ఆ హోటల్స్కి వెళ్ళాలంటే కూడా కాస్త ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే పెళ్లి కాని జంటలకు అక్కడ యథేచ్ఛగా ఎలాంటి పర్మిషన్స్, ఎలాంటి సర్టిఫికేట్స్ లేకపోయినా కూడా, ఎలాంటి ధృవీకరణ పత్రాలు, ఐడి కార్డ్స్ లేకపోయినా కూడా వారికి ఆ ఓయో రూమ్స్ని విచ్చలవిడిగా ఇచ్చేయడం ఇప్పటివరకు మనం చూసాం దేశమంతా కూడా. కానీ వాటికి చెక్ పెట్టబోతుంది ఓయో మేనేజ్మెంట్. ఇక మీదట ఓయోకి వెళ్ళేటువంటి పెళ్లి కాని జంటలకు సంబంధించి ఓయో రూమ్స్ని ఇచ్చే పరిస్థితి ఉండదు. కొత్త సంవత్సరం నుంచి కూడా రూల్స్ని మారుస్తున్నారు. ఇప్పటికే యూపీలో ఉన్నటువంటి మీరట్ నగరం నుంచి దీన్ని తీసుకొచ్చారు. మీరట్ నగరంలో తొలిసారిగా ఓయో రూమ్స్ పెళ్లి కాని జంటలకు ఇచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ జంట వస్తే వారు వివాహితులై ఉండాలి, భార్యాభర్త అయి ఉండాలి. దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ని, ధృవీకరణ పత్రాలని ఖచ్చితంగా చూపించాలి. దానికి సంబంధించి అంటే వాటిని రుజువు చేసే విధంగా కూడా ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఏదైనా ఐడి కార్డ్సో లేదంటే what ever it ఏదైనా కూడా ఖచ్చితంగా అక్కడ ఇస్తేనే ఖచ్చితంగా వారికి రూమ్స్ ఇస్తాము అనేటువంటి ఒక కొత్త నిబంధనని తీసుకొచ్చింది ఓయో మేనేజ్మెంట్. కాబట్టి ఇదే నిబంధనలు మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు, నగరాలకు కూడా విస్తరింపు చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా ఓయో ప్రకటించింది. ఇక మీదట ఓయో రూమ్స్లో పెళ్లి కాని జంటలకు ఓయో రూమ్స్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ జంట వెళ్ళినా కూడా వారు భార్యాభర్తలు అయినా కూడా వారికి సంబంధించినటువంటి ఆ రుజువులను అక్కడ చూపించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఓయో విషయంలో, ఎందుకంటే ఓయో మీద ఈ బ్యాడ్ అనేది ఒక ఇంప్రెషన్ క్రియేట్ అవడంతో ఓయో రూమ్స్ అనగానే పెళ్లి కాని జంటలకు అక్కడ ఆ రూమ్స్ ఇస్తారు కాబట్టి అక్కడ యథేచ్ఛగా అనధికారికంగా వ్యభిచారం కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంది అనే స్థాయికి వెళ్ళిపోయింది. కాబట్టి ఓయో తన నిర్ణయాన్ని మార్చుకుంది, తన నిబంధనలు మార్చుకుంది. అందులో భాగంగానే సో ఓయో కింద అటాచ్ అయినటువంటి అన్ని హోటల్స్ కూడా క్లియర్ కట్గా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చేసింది. సో మీరట్ నుంచి ఈ ప్రయత్నం అయితే స్టార్ట్ అయింది. మీరట్లో పెళ్లి కాని జంటలకు ఓయో రూమ్స్ ఇచ్చే పరిస్థితి లేదు. మీరట్ నుంచి మిగిలినటువంటి అన్ని నగరాల్లో త్వరలోనే, అతి త్వరలోనే ఈ నిబంధనలు మార్చాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది. తన క్రెడిబిలిటీని పెంచుకునేటువంటి, తన రెప్యుటేషన్ పెంచుకునేటువంటి క్రమంలో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా సో ఓయో మేనేజ్మెంట్ చెబుతోంది. కాబట్టి మీరేమనుకుంటున్నారు? ఇక మీదట పెళ్లి కాని జంటలు ఎవరైనా కూడా ఓయో రూమ్స్కు వెళ్ళే పరిస్థితి ఉండదు. సో ఈ విషయంలో ఓయో తీసుకున్నటువంటి, మేనేజ్మెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, అభిప్రాయాన్ని మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.